హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. అందరూ ఎలాగున్నారో బాగున్నారో? ఈరోజు అయితే మేము ముందుకు ఒక కొత్త పిండి వంటతో అయితే వచ్చేసాను. ఏంటంటే మనం సన్నగా కారం పోసి జంతికలు అయితే మనం ఈరోజు అయితే తయారు చేసుకుంటున్నాము. మనం ఇదైతే ఈజీగా ఇంట్లోనే అప్పటికప్పుడే తయారు చేసుకోవచ్చు. సో ముందుగా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మనం ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యం పిండి, అలాగైతే కొద్దిగా వాము, రుచికి సరిపడేంత ఉప్పు, కొద్ది కారం ఉంటే మనమైతే ఇదంతా కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు లేట్ చేయకుండా అందరూ కూడా వీడియోని అయితే ఫుల్గా చూసేయండి. ఇప్పుడైతే మనం ఒక పెద్ద పళ్ళెం లాంటిది తీసుకొని దాంట్లోకి మనం ఒక కప్పుడు శనగపిండి అయితే మనం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం అదే కప్పు అంతా మనం అయితే బియ్యం పిండి అయితే వేసుకోవాలి. సో చూసారు కదా, ఈ రెండు మనం వేసుకున్న తర్వాత కారం అయితే మేము ఒక స్పూన్ కారం అయితే వేసాము. కారము వేసుకున్న తర్వాత ఇలా అయితే మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు కొద్దిగా టేస్ట్ కోసం వాము అయితే వేసుకుంటున్నాము. వాము అన్నది వేసుకున్న తర్వాత రుచికి సరిపడంత ఉప్పు, ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి ఒకసారి మనం అయితే బాగా అయితే కలిపేసుకుందాము. సో చూసారు కదా, ఈ విధంగా మనం చేయి పెట్టి అయితే మొత్తం కలిపేసుకోవాలి. మనం కలిపేసుకునేటప్పుడు మధ్య మధ్యలో మనం అయితే నీళ్ళు అన్నది యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, మేమైతే గ్లాస్ నీళ్ళు అన్నది తీసుకొని మెల్లమెల్లగా అయితే యాడ్ చేసుకోవాలి. సో మనకి సరిపడంత నీళ్ళు అనేది యాడ్ చేసుకుని ఈ విధంగా మనం మొత్తం చపాతీ పిండిలాగా రౌండ్ షేప్లాగా అయితే మనం అయితే ఇలా ఒత్తుకోవాలి. ఈ విధంగా మీరైతే మొత్తం కూర కలిపేసుకోండి. సో మనకైతే రౌండ్ షేప్ అయితే వచ్చింది కదా, దీన్ని అయితే మనం ఒక ఐదు నిమిషాలు అనేది పక్కన పెట్టుకుందాము. సో ఇప్పుడైతే మనం ఐదు నిమిషాల తర్వాత పక్కన పెట్టుకున్న తర్వాత చూస్తేనేమంచి పిండి కూర మంచి కన్సిస్టెన్సీ లాగా అయితే ఉంది. సో దీంట్లోకి మనం అయితే జంతికలు గొట్టం అయితే వాడుతున్నాము. సో జంతికల గొట్టంలో షేప్స్ కూడా ఉంటాయి కదా, ఇదైతే సన్నటి షేప్ చూసారు కదా, మనం ఏ షేప్ వేస్తే ఆ జంతిక అనేది మనకైతే వస్తుంది. సో ఈ సన్నటి కారం పోసి జంతికల కోసం మేమైతే సన్నగా అయితే షేప్ అన్నది తీసుకున్నాము. దీంట్లోకి ఆ సరిపడా అంత పిండి అయితే మనమైతే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఈ విధంగా మీరైతే మొత్తం ఇన్సర్ట్ చేసుకున్న తర్వాత జంతికలు గొట్టం అన్నది ఉంటుంది. సో ఇది లేకపోతే బయట ఎక్కడైనా దొరుకుతుంది ఫ్రెండ్స్ మీకైతే. ఇదైతే మనం ఇప్పుడు ఏం చేయాలంటే ఇది ఒక పక్కన పెట్టుకున్న తర్వాత మనమైతే గ్యాస్ అన్నది ఆన్ చేసుకొని ఒక పెద్ద కడాయి పెట్టుకొని దాంట్లోకి మనం నూనె అన్నది చాలా ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే మనం పిండి వంటలు తయారు చేసినప్పుడు మనకైతే డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె అయితే కావాలి. సో ఈ విధంగా మీరైతే మొత్తం కూర నూనె అన్నది వేసుకున్నారు కాబట్టి మనకి నూనె అన్నది వేడైపోయింది. ఇప్పుడు చూస్తున్నట్టయితే మనం ఈ జంతికలు గొట్టంతో ఇలాగైతే రౌండ్గా తిప్పామనుకోండి, మనకైతే ఈ విధంగా అయితే వస్తుంది. తిప్పేటప్పుడు మీరైతే సర్కిల్గా అయితే మీ చైన్ అన్నది నేను వీడియోలో చూపిస్తున్నట్టుగానే మీరైతే చేయాలి. సో చూసారు కదా, ఇదైతే కొంతసేపు అయ్యింది. ఇప్పుడు దానంతదే మనకైతే కొద్దిగా షేప్ అన్నది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరైతే బాగా దీన్ని ఫ్రై అయిన ఇచ్చారనుకోండి, సో ఇలాంటి టేస్టీ టేస్టీ అయిన జంతికల్ని మీరు ఇంట్లోనే ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మేము ఒక సైడ్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకో సైడ్ అయితే మనం తిప్పుకొని రెండు పక్కల కూడా మనకు బాగా అయితే ఫ్రై అవ్వాలి. చూసారు కదా, మనం అయితే బాగా ఫ్రై చేసుకుందాము. మేమైతే ఈ జంతికల్ని రోస్ట్ రోస్ట్గా అయితే ఫ్రై చేసుకుంటున్నాము. చూసారు కదా, మన పళ్ళెంలో మనకైతే కారపూస జంతిక అయితే రెడీ అయిపోయింది కాబట్టి మనం ఇంకో కారపూస జంతికని అయితే తయారు చేసుకుందాము. ఇలాగైతే మనకి నచ్చినన్ని జంతికలు అయితే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇంకో వాయిలో అయితే జంతిక అయితే వేస్తున్నాను. సో మీకు ఎంత పెద్ద కడాయి ఉంటే అన్ని సైజ్ ఆఫ్ జంతికలు అయితే మీరు వేసుకోండి. మేమైతే ఒకే కడాయితో పెద్ద జంతికలు అయితే తయారు చేస్తున్నాము. చూసారు కదా, మేమైతే ఈ విధంగా ఇంట్లోనే ఈజీగా అయితే తయారు చేసుకుంటున్నాము. మేము బయట నుంచి ఏటి తెచ్చుకోకుండా అన్నీ ఇంట్లోనే తయారు చేసుకుంటాం అనమాట. సో మీరు అందరూ కూడా తయారు చేయండి. మనం రెండో బావి కూర వేసి జంతిక కూర మనం అయితే బాగా నచ్చిన షేప్లో అయితే మనం తీసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు మనమైతే మళ్ళీ దీన్ని అంతా కూడా సర్వింగ్ ప్లేట్లో అయితే వేసుకుందాం. చూస్తూ చూస్తూనే మనకైతే రెండు కారపూస జంతికలు అయితే మనకైతే రెడీ అయిపోయాయి కదా. ఇదంతా కూడా మనకైతే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఈ విధంగా మనం మొత్తం కూర మా ప్లేట్ అన్నది నింపేసుకున్నాము. సో పిండి వంటలు అయితే మాకు ఇంట్లోనే మేమైతే తయారు చేసుకున్నాము. అందరూ కూడా మీరైతే ఇటువంటి చక్కటి కారపూస జంతికని అయితే ట్రై చేయండి. సో ఈ విధంగా మనమైతే చూసారు కదా, ప్లేట్ని అంతా కూడా నింపేసుకున్నాము. సో దీన్ని మీరైతే స్టోరేజ్ చేసుకోవాలనుకుంటే మీరైతే స్టోరేజ్ కంటైనర్లు అయితే వేసి అయితే మీరైతే స్టోరేజ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మా వీడియోలు మీకు నచ్చినట్టయితే అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లోనో కుకింగ్ థీమ్లో అయితే కలుసుకున్నారు ఫ్రెండ్స్. Bye bye.